వెల్కమ్ టు అవర్ ఛానల్ జూలై నాలుగు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం వారు మేషరాశి వారికి ఈ రోజున మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైనటువంటి మూడ్ని ఈరోజు అంతటినీ చేస్తుంది కొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి స్నేహితులతో బంధువులతో హాయిగా సంతోషంగా గడపండి విలువైన కాలుకలు బహుమతులు కూడా మీకేమీ సంతోషం కలిగించలేవు ఎందుకంటే మీ లవర్ చేత అవి తిరస్కరించబడిన కావచ్చు మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంతో మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు మీరు కూడా త్వరితంగా చర్చలు తీసుకోవడం సిద్ధంగా ఉండండి కింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలు సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంతో గడపాలనుకుంటారు ప్రణాళికలు విప్లం చెందుతాయి వైవాహ జీవితం తాలూకు ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు కుటుంబీకుల మధ్య ఇరుగు పొరుగు ఒకరు ఒకరు తప్పుడు కోణంతో బయట మెరుగుపరిచిన ప్రేమ జీవితం కోసం మీ ఇంటిలో నీలం వస్త్ర చుట్టిన తెల్లగంధం మూలాలను ఉంచండి వృషభ వారు వృషభ రాశి వారికి ప్రయోజనకరమైనటువంటి రోజు దీర్ఘకాల అనారోగ్యం నుంచి మీకు విముక్తి పొందుతారు ఇంత పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల మీకు రోజు మధ్య వస్తాయి కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని ఇది మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుందని గ్రహించగలిగిన సమయం ఇది ప్రేమ రొమాన్స్ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి కొత్త ప్రతిపాదనలు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి కానీ ఏది విధమైన తొందర తీసుకోవటం తెలివైన పని కాదు ప్రయాణం ఖచ్చితారతనాన్ని కలుస్తుంది ప్రయోజనకరమే మీ వైవాహిక జీవితంలో ఒక రోజు ఒక మంచి డిజెక్ట్ను మారుతుంది వృద్ధి చెందిన ఒత్తిడికి ఉదయం తెల్లవారుజాను శుభ్రంగా నీటితో తయారు చేసి శుభ్రంగా నీటితో మీ ఇంటి ప్రవేశ ద్వారా కడగాలి దీనివల్ల మంచి జరుగుతుంది మిథున్ రాసి జా జాతకులు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది రోజు మీకు బోల్డ్ ఆర్థిక పథకాలు ప్రజెంట్ చేస్తారు కమిట్ అయ్యే ముందుగా వాటి నుంచి చెడ్డలను పరిశీలించండి కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సర్దుకొని డెలివరీ చేస్తారని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతుల శూన్యం గనుక వారిని మర్చిపోండి నిబ్బరం కోల్పోకొండి వైఫల్యాలు చాలా సహజం అనే జీవన సౌందర్యం సీనియర్ల నుంచి సపోర్ట్ మెచ్చుకొని అది మీ నైతిక బలాన్ని కూడా నమ్ముతారు ఇది మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ అమ్మగారి అవసరాల కొరకు వినియోగించుకుంటారు కానీ కొన్ని అత్యవసర విషయాలు రావటం వలన మిథున రాశి వారు మిథున రాశి జాతకులకు బండి నడిపేటప్పుడు ప్రత్యేకించి మలుపుల్లో జాగ్రత్తగా ఉండండి మరి ఎవరిదో నిర్లక్ష్యం మీకు సమస్యను కలిగిస్తుంది మీరు మీరు ఈరోజు మీ అమ్మగారి తరఫు వారిని ధనలాభాన్ని పొందుతారు మీ అమ్మగారు అన్నతమ్ములు లేక మీ తాతగారిని మీకు ఆదేశాయం చేస్తారు మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతూలంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరు ఉన్నవారిని అప్సర్ట్ చేస్తాయి పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉంటుంది కానీ జాగ్రత్త అసమతలంగా వారి మాటలు మిమ్మల్ని అప్సెట్ చేస్తాయి పెళ్లి బాజాలో కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది మీరు కొద్దిగా సమయాన్ని శక్తిని పెట్టి జ్ఞానాన్ని నైపుణ్యాన్ని అదనంగా పొందగలిగితే అద్భుతమైన లబ్ధిని పొందుతారు అపరిమితమైన సృజనాత్మక మరియు కుతూహల మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మేము పలకరిస్తూ వస్తాయి కదా వైవాహిక జీవితానికి సంబంధించి పలు ఆసక్తికరమైన వాస్తవాలు మీకు నిలబడతాయి వాటిని చూసి మీరు ఆశ్చర్యానికి గురవుతారు ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండటానికి మీ నుదురి మీ కుంకుమను వర్తించండి కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతకులకు ఈ రోజున మీరు భావోద్వేగాల అదుపులో చేసుకోవాల్సి ఉంటుంది అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడయ్యే అవకాశాలు గ్రాచర్ల రీత్యా మీ ఆరోగ్యంలో పెద్ద కుదుపులు వచ్చి ఆరోగ్యాన్ని అనుభవించే అవకాశం కోల్పోతారు ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులు కొనటం వల్ల మీరు ఈరోజు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు కానీ ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుంచి కాపాడుతుంది పిల్లలు వారు చదువుపైన భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటప్పుడు వివాదాలు దారిటీ సంస్థల చర్చకు రానివ్వకండి ఆఫీస్లో మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనులు తాలూకు ఫలితాన్ని అనుభవిస్తారు మీరు కావాలనుకుంటున్నారు విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు రోజు రోజు ఈ జీవిత భాగస్వామికి రొమాంటిక్ డేట్కి తీసుకువెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది ప్రవహించే నీటిలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు మొత్తం ఉంచి అందించడం ద్వారా అధిక జీవితం మెరుగుపడుతుంది సింహరాశి వారు సింహరాశి జాతకులకు మీరు భావోద్వేగంగా నిలకడంగా ఉండలేరు కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నాము ఏమంటున్నామని జాగ్రత్త వహించండి మీ స్నేహితులు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పగా అడుగుతారు మీరు వారికి సహాయం చేస్తే మీరు ఆర్థికంగా నిర్వీరం అవుతారు ఇల్లు మారటం ఎంతో శుభకరం కాగలదు మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లో ఆహారాన్ని పంచుకొని తినండి ఈరోజు మీ లక్ష్యాలు ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువ సెట్ చేసుకుని ఉద్దేశంలో ఉంటారు మీరు అనుకున్నట్లుగా ఫలితాలు రాలేదని నిరాశ గురి కాకండి ఇతరులతో సాధారణ విషయాలు పంచుకోవటం మంచిదే కానీ వారి యొక్క ఆలోచనలు ఏమిటో తెలియకుండా మీ యొక్క రహస్యాలను పంచుకోవటం వల్ల మీ యొక్క సమయము నమ్మకముదా అవుతుంది ఇది మీ వైవాహిక జీవితంలో కెల్లా అత్యుత్తమైనటువంటి రోజు కాబోతుంది ప్రేమ తాలూకు చేసలేని భార రోజు చూస్తారు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఒక ప్రవహించే నదిలో ఒక తుప్పు అపవిత్ర నాణం వేయండి కన్యా రాశి జాతకులు కన్యారాశి జాతకులకు మీ శారీరక పటిష్ఠతో పనికి వచ్చే క్రీడకు ఆడటానికి ఆనందించడానికి అవకాశం ఉంది తోబుట్టులు యొక్క సహాయకారం వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు కావున వారి యొక్క సలహాలను తీసుకోండి మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి అది మీ ప్రశాంతతను హరింపచేస్తుంది ప్రతిరోజు ప్రేమలో పడటం అనేది స్వభావాన్ని మార్చుకోండి మీ ఉద్యోగానికి అంటు ఉండటం ఇతరులకు లెక్క చేయకండి మీరు ఈరోజు సహాయపడుతుంది ఈరోజు మీరు మీరు కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు మీరు ఈ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు మీరు మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మళ్ళీ అవమానిస్తారు కానీ చివరికి అంతా సర్దుకుంటుంది ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని మిమ్మల్ని బహుమతి ఇస్తుంది వృత్తిలో వృద్ధి కోసం ఇంటిలో ఒక తులసి మొక్కని పెంచండి ఇది ఇంటి మధ్యలో ఉండేలాగా చూసుకోండి తులారాశి జాతకులు తులారాశి జాతకులకు మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత సంబంధాలు వాడటం మీ శ్రీమతికి కోపం తెప్పిస్తుంది మీరు రోజంతా ఆర్థిక సంస్థలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలు చూస్తారు మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురిచేస్తాయి మీరు వారిని ఉత్సాహపరిచి మీ కళలు నెరవేర్చేలాగా చూడండి మీ స్వీట్ హార్ట్ అర్థం చేసుకోవడం ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా వరకు ఎదురు చూస్తూ ఉంటే కనుక ఈ మంచి రోజు ఈరోజు కాబోతుంది ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులు పూర్తి చేయాలి సాధసీత వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్ ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభవతి చెందుతారు ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఎడారిగా ఉన్న ప్రదేశంలో కాటుకును పాతి పెట్టండి రుచిక రాసి వారు రుచిక రాశి జాతకులకు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు వాటిలో ప్రధానమైనదిగా కనీసం అప్పుడప్పుడైనా పిల్లల్లాగా ఉండలేకపోతున్నామనేది బాధకు కారణం అవుతుంది ఎప్పటి నుంచో మీరు చేస్తున్న పొదుపు మీకు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది కానీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి రోజు రెండవ భాగంలో అనుకున్న స్వభవార్త ఆనందాన్ని కుటుంబం అంతటినీ కూడా సంతోషభరిత క్షుణాలను తెస్తుంది ప్రేమ అనేది అందమైన చాక్లెట్ను ఈ రోజు మీరు చూస్తారు ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు మీరు చిరకాలంగా ఎదురుచూస్తున్న పాఠశీలను నిజం చేయటం ద్వారా మీ భాగస్వామ్య మళ్ళీ ఎంతగానో ఆశ్చర్యపరుస్తారు ఈరోజు ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలను ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు తర్వాత మీ తప్పులను తెలుసుకుంటారు మీ జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందిస్తూ ఉంటే ఈరోజు మరింత ఎక్కువ ఆనందం మీ సొంతం అవుతుంది వ్యాధులు మరియు లోపాలను వదిలించుకోవడానికి పదిహేను నుంచి ఏడు నిమిషాల పాటు రోజు సూర్యకాంతిలో స్నానం చేయండి ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి అది మీ సమస్యల పరిష్కారం చూపుతుంది దీర్ఘకాలంగా ప్రయోజనం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్ లో మదుపు చేయాలి ప్రేమ స్నేహం బంధం ఎదుగుతాయి మీరు కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయస్థిరి ఈ రోజు మీ పాలన దేవదత్తులుగా మారుతుంది వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకునే లాభాలు కలవటం అనుకూలమైన గాలి వేయడం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు కానీ ఈ రోజు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు మరి మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు మీ జీవిత భాగస్వామి కోసం ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేశారు దాంతో ఈ రోజు మీకు చాలా అద్భుతంగా గడుస్తుంది వ్యాధులు మరియు లోపాలను వధించుకోవడానికి పదిహేను ఇరవై నిమిషాల పాటు సూర్యకాంతిలో స్నానం చేయండి మకర రాశివారు మకర రాశి వారికి ఎక్కువ క్యాలరీ ఉన్న ఆహారాన్ని మారండి మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి ఈరోజు మదుపు చేయటం అనేది మీ వృద్ధిని ఆర్థిక సురక్షితని మెరుగుపరుతుంది సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమం మీకు అనుకున్న దానికంటే మరింత ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది ఇది మీ జీవితంలో కల అద్భుతమైన రోజు కాబోతుంది సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలేతలకు చెప్పకుండా ఉండటం మంచిది లేని అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అపరిమితమైన సృజనాత్మ మరియు కుతూహలం మీకు ఒక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తుంది మీకు ఈ రోజు చాలా బాగుంటుంది మెరుగైన వృత్తి పని జీవితం వ్యాపారం కోసం వేప మరియు తుమ్మ వంటి మూలిక ఆధారిత టూత్పేస్ట్ని మీ పళ్ళు తోమడానికి ఉపయోగించండి కుంభరాశి జాతకులు కంటిలో శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు ఆ పొగ మీ కళ్లకు మరింత చేటు కలిగిస్తుంది వీలైతే సూర్యకిరణాలకు కూడా అతిగా గురికాకండి ఈరోజు మీ ముందుకు వచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలు కనిపెట్టండి కానీ మీ ప్రాజెక్టుల గురించి నిబద్ధతను అధ్యయనం చేశాకనే కమిట్ అవ్వండి ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ ప్రోత్సహిస్తుంది మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలం కలిగించేలాగా ఉంటుంది ఈరోజు మీకు ఎంతో బాగుంటుంది ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి రోజు మీకు ఎంతగానో ఆనందపరుస్తారు నీటితో నిన్ను ఎరుపు కాజు ఉంచండి ప్రతిరోజు కూడా నీటిని మీన రాశివారు మీనరసి జాతకులకు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి వ్యాపార అభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు మీ దగ్గర వారి నుంచి మీకు ఆర్థిక సహాయం అందుతుంది కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే వాటి మీ ప్రాధాన్యత మీ ప్రేమ సంబంధ జీవితంలో జరిగిన చిన్న చేదు గొడవలు క్షమించండి ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు యొక్క పనులు పూర్తి చేసేస్తారు ఈ రాశి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి యొక్క సమయాన్ని టీవీ ఫోన్లు చూడడం ద్వారా చూడడం ద్వారా ఖర్చు చేస్తారు పేద ప్రజలకు ఇరుపు నాళాలు విరాళాలుగా ఇవ్వండి మరియు సంతోషంగా కుటుంబ జీవితాన్ని ఆస్వాదించండి వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి